Welcome to Mee TV news. నేను మీ మౌనిక. ఈ రోజు మన స్టూడియోకి స్పెషల్ గెస్ట్ గా సల్మాన్ గారు వచ్చారు. అసలు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రజల్లోకి ఎలా ఉపయోగపడుతుంది, ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి ఇన్సూరెన్స్ వల్ల అనేది తెలుసుకుందాం. Welcome to me studio.
నమస్కారం.
Thank you. So అసలు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ దేనికి ఎటువంటి బెనిఫిట్స్ ఇస్తాయి?
ఫస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మెయిన్గా ఒక హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు మనం దాచుకున్న డబ్బు ఏదైతే ఉంటుందో అది సేవింగ్స్ అనేది వృధా కాకుండా కాపాడడానికి మాత్రం హెల్త్ ఇన్సూరెన్స్ బెస్ట్ ప్లాన్ అనమాట. ఇంకోటి ఏంటంటే మెరుగైన వైద్యం అందించాలంటే హెల్త్ ఇన్సూరెన్స్ చాలా పెద్ద ప్రాధాన్యత వహిస్తుంది అనమాట.
Okay okay
మనం బెస్ట్ ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మనం హెల్త్ ఇన్సూరెన్స్ అనేది జస్ట్ ఒక 20,000 పెట్టి తీసుకుంటాం. మనం నార్మల్గా వచ్చేసి ఒక 20,000 అనుకోండి. ఒక మనిషికి 35 ఇయర్స్ ఉండి ఒక ఇండివిజువల్గా పాలసీ తీసుకోవాలి, ఒక సింగిల్ పర్సన్ ఉన్నా అంటే ఒక 10,000లో అయిపోద్ది 5 lakhs policy.
okay
5 lakhs policy 10,000లో అయిపోద్ది. కానీ 5 lakhs అంటే మామూలు విషయం కాదు. తను ఒక 3 years కష్టపడితే 5 lakhs జమ అవుతుంది.
okay
ఎంత జాబ్ చేసినా ఖర్చులు పోను ఒక 3 lakhs 5 lakhs జమ చేసుకోవాలనుకుంటే 3 years అన్నా మినిమం టైం పడుతుంది.
okay
ఆ టైంలో ఏ యాక్సిడెంట్ ఏదో అనారోగ్యంగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాచుకున్న డబ్బు అనేది టోటల్గా తీసుకుపోయి హాస్పిటల్లో వేసి తను బయటికి రావాల్సి వస్తుంది.
ఓకే. ఇప్పుడు మరి ఇండివిజువల్ కి ప్రీమియం కి డిఫరెన్స్ ఏంటి?
ఇండివిజువల్ అనేది ఇండివిజువల్ పాలసీ ఉంటుంది, ఫ్యామిలీ ఉంటుంది అన్నమాట.
ఓకే
ఇండివిజువల్ పాలసీలో వచ్చేసి సింగిల్ పర్సన్ కవరేజ్ వస్తుంది.
ఓకే
1 crore 5 lakhs నుంచి 5 lakhs నుంచి 10 lakhs లేదా 1 CR వరకు కూడా పాలసీలో ఉంటుంది.
ఓకే.
అయితే పాలసీలో ఇంకోటి ఫ్యామిలీ అంటే ఫ్యామిలీలో
ఇప్పుడు ఫ్యామిలీ అంటే ఒక్కరికి కడితే సరిపోతుందా? ఫ్యామిలీ 4 మెంబర్స్ కి వర్తిస్తుందా?
ఫ్యామిలీలో వచ్చేసి మనకు స్టార్ హెల్త్ అయితే 3 మెంబర్స్ చిల్డ్రన్స్ ఉంటారు, 2 adults 3 childrens, 5 members ఉంటారు.
Okay, 3 childrens, 5 members కి. ఓకే. మరి స్టార్ హెల్త్ లో ఎలాంటి బెనిఫిట్స్ అందిస్తున్నారు మీరు ఫ్యామిలీ దానికి?
బెనిఫిట్స్ అంటే మనకు టైప్ ఆఫ్ పాలసీలు ఉన్నాయి.
Okay
FHO ఉంది, ఫ్యామిలీ ఆప్టిమా హెల్త్ ఒక 3 lakhs నుంచి మనం తీసుకోవచ్చు బెస్ట్. ఇంకా కాంప్రహెన్సివ్ ఇంకా దానికన్నా బెస్ట్ అంటే కాంప్రహెన్సివ్ ఉంది. కాంప్రహెన్సివ్లో health plus accidental policy coverage ఉంటుంది total ఫ్యామిలీకి.
okay
యాక్సిడెంటల్లో క్యాండిడేట్ మెయిన్ క్యాండిడేట్కి వస్తుంది, మిగతా వాళ్ళ వైఫ్కి చిల్డ్రన్స్ ఉంటే పిల్లలు కూడా ఒక వాళ్ళకి హెల్త్ కవరేజ్ ఉంటుంది.
okay. Only family health insurance లో మాత్రం ఓన్లీ ఒక్క పర్సన్ కి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ వర్తిస్తుందా?
ఫ్యామిలీ అంటే ఎఫ్హెచ్ఓలో అందరికీ హెల్త్ ఉంటుంది.
ఓకే ఓకే.
కాంప్రహెన్సివ్లో చెప్తున్నా, కాంప్రహెన్సివ్లో మాత్రం
ఓన్లీ హెడ్ పర్సన్ కి
హెడ్ పర్సన్కి.
వర్తిస్తుంది అనమాట. ఓకే. మరి ఇప్పుడు ఈ పాలసీస్ ఏ విధంగా అంటే ఎట్లా అంటే యాక్సిడెంటల్ పాలసీస్ ఏ విధంగా యూస్ అవుతాయి జనాలకి?
యాక్సిడెంటల్ పాలసీలు అంటే ఇప్పుడు ఒక ఏదో ఒక పని మీద బయటికి వెళ్ళినప్పుడు, ఏదో ఫెస్టివల్ ఉంది, లేకపోతే ఏదో ఫంక్షన్స్ ఉన్నాయి, వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు టోటల్గా ఒక 4,000 చేంజ్ ఉంటుందండి.
ఓకే.
50 lakhs coverage ఉంటుంది.
ఓకే.
టోటల్గా ఫ్యామిలీకి ఉంటుంది. మెయిన్ హెడ్ 50 lakhs ఉంటుంది, 25 lakhs భార్యకు ఉంటుంది, తర్వాత 15 15 చిల్డ్రన్స్కి ఉంటుంది.
ఓకే.
అలాంటి టైంలో జరగరాని ఏమన్నా ఇట్లా జరిగినప్పుడు, చనిపోయినప్పుడు ఇట్లా ఆ టోటల్ అమౌంట్ అయితే ఎంత కవరేజ్ ఉంటుందో ఆ అమౌంట్ అనేది టోటల్గా ఫ్యామిలీకి ఇవ్వబడుతుంది.
ఓకే. ఈ పే చేసిన అమౌంట్ అయితే మంత్లీ ఇవ్వబడుతుందా లేదంటే వన్స్
లేదు, వన్ టైంలో సెటిల్మెంట్ చేసేస్తారు.
వన్ టైమ్ లో సెటిల్మెంట్ చేసేస్తారు. అది మీరు అప్రాక్స్ ఎంత సెటిల్మెంట్ చేస్తారు?
టోటల్గా ఎంత పాలసీ ఉంటే అంత.
ఓకే, పాలసీని బట్టి అనమాట.
50 lakhs చేసుకోండి, పాలసీ.
ఓకే, ఇప్పుడు ఇయర్లీ ప్లాన్ లో కొంతమంది కడుతుంటారు కదా, సో ఇయర్ ప్లాన్ మాకు అవసరం రాలేదు, నెక్స్ట్ ఇంకా మాకు ఏం అవసరం ఉండదు అనేసి అక్కడే ఆ 1 ఇయర్ లోనే ఆపేస్తారు కదా, అలాంటి వారికి మీరు ఎలాంటి సజెషన్ ఇస్తున్నారు?
అంటే ఒకటి, మీరు ఫస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడమే ఒక అదృష్టంగా భావించుకొని తీసుకోవాలి. తర్వాత 1 ఇయర్లో రెన్యువల్ వచ్చింది, నా దగ్గర అమౌంట్ లేదు అనుకుంటే, ఇప్పుడు రీసెంట్గా అంటే ఇప్పుడు మనకు స్టార్ హెల్త్లో కూడా చాలా మందికి పాలసీ ఈఎంఐ ఫెసిలిటీ వచ్చింది.
ఓకే.
సో ఈఎంఐ ఫెసిలిటీ నుంచి రెన్యువల్స్ కూడా ఈఎంఐ నుంచి 3 years one time renewal చేసేసుకుని ప్రీమియం అనేది ఈఎంఐలో తీసుకోండి. డౌన్ పేమెంట్ వస్తుంది, 12%, 20% డౌన్ పేమెంట్ కట్టేసుకుంటే ఈఎంఐ మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువ ఉంది. అందులో మనకు 1 ఇయర్లో 3 years policy ప్రీమియంని 1 ఇయర్లో కంప్లీట్ చేసి మిగతా 2 years కూడా కస్టమర్ ఫ్రీగా ఉండొచ్చు, టెన్షన్ లేకుండా.
Okay.
రెన్యువల్స్ టెన్షన్ ఉండదు, ఏముండదు.
ఓకే.
కొద్ది కొద్ది అమౌంట్ బిజినెస్ చేసే వాళ్ళే కానీ, చిన్న చిన్న జాబ్స్ చేసే మెయిన్గా అండి స్టార్ హెల్త్ మనకి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది బెస్ట్గా ఏదంటే అష్యూర్డ్ ఉంది, Assured planning బాగుంది అందులో కూడా.
Okay. Okay.
అంటే 5 lakhs మనకు 5 lakhs policy తీసుకున్నా, 10 lakhs తీసుకున్నా అని మనకు అమౌంట్ అనేది పూర్తిగా ఒక సంవత్సరంలోనే ఎన్నిసార్లైనా ఉపయోగించుకోవచ్చు. 5 lakhs ఉపయోగించిన తర్వాత మళ్ళీ 5 lakhs company ఇస్తుంది.
Okay. Okay.
అలా కూడా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట.
Okay.
ఇప్పుడు కొత్తగా స్టార్ హెల్త్లో సూపర్ స్టార్ పాలసీ ఉంది, బ్రహ్మాండమైన పాలసీ అది.
Okay. ఈ సూపర్ స్టార్ బెనిఫిట్స్ ఏంటిది?
సూపర్ స్టార్లో వచ్చేసి మనకు ఇంతకుముందుకి ఏమైనా డిసీజ్ ఉంటే బీపీ షుగర్ ఉన్న వాళ్ళకు 12 months waiting period ఉండేది బైబ్యాక్ ద్వారా.
Okay.
ఇప్పుడు 31 ఉంది, ఓన్లీ 31 ఉంది, అన్లిమిటెడ్ ఉంది పాలసీ కూడా.
ఓకే.
10 lakhs తీసుకుంటే నువ్వు ఎంత యూజ్ చేసుకో, అలా ఉంది. ఇంకోటి ఏసీ రూమ్, నాన్ ఏసీ అనేది ఏం లేదు, మంచి రూమ్స్, మనకు కావాల్సిన రూమ్స్ కూడా ఉన్నాయి. మన యశోదలో కూడా ఒక అతను అడ్మిట్ అయినాడు, మంచి హై క్లాస్ రూమ్ తను ప్రొవైడ్ చేసిండు. అతను అది చూసి యూట్యూబ్లో తన ఛానల్ ఉంది, యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేసిండు video, Star health benefits ఇట్లా ఉన్నాయని చెప్పేసి కూడా.
Okay. Okay. Okay.
చాలా మంది కూడా స్టార్ హెల్త్ ద్వారా సేఫ్ జోన్లో ఉంటారన్నమాట.
ఇప్పుడు నార్మల్ గా మార్కెటింగ్ టీం వాళ్ళు వచ్చేసి మాకు ఇంత కాస్ట్ చెప్తున్నారు, ఆన్లైన్ లో చాలా తక్కువ చూపిస్తుందని ఆన్లైన్ తీసుకుంటారు కదా చాలా మంది.
అవును.
సో దానికి బెనిఫిట్స్ వర్తిస్తాయి అసలు ఆన్లైన్ లో మనం అప్లై చేసుకుంటే అది ఉంటదా, లేదంటే నార్మల్ గా వీళ్ళు మనకి ఏమైనా కార్డ్స్ అట్లాంటివి ప్రొవైడ్ చేస్తారు?
ఆన్లైన్ పాలసీ అనేది చాలా అంటే ఇప్పుడు ఒకటి ఆన్లైన్ పాలసీ గురించి నేను ఉదాహరణ చెప్తానండి. మీకు ఒక గోల్డ్ కొనాలని ఉంది, మీరు ఆఫ్లైన్లో తీసుకుంటారా లేకపోతే ఆన్లైన్లో తీసుకుంటారా?
ఆఫ్లైన్ లోనే తీసుకుంటాం,
ఆఫ్లైన్లో కదా. ఆన్లైన్లో అయితే నాకు గోల్డ్ తక్కువకి వస్తుంది అని చెప్పేసి, ఆఫర్ ఉందని చెప్పేసి ఆన్లైన్లో బుక్ అమౌంట్ అయితే కట్టి మనం తీసుకోం కదా.
తీసుకోలేము,
మీకు గోల్డ్ వచ్చింది డెలివరీ, తర్వాత ఇబ్బంది అయింది, అది చూసిండ్రు, అది కరెక్ట్ లేదు, మరి అప్పుడు ఎవరిని అప్రోచ్ అవుతారు?
అప్రోచ్ అవ్వలేము.
అప్రోచ్ అనేది అవ్వలేము కదా. అదే అడ్వైజర్ ఉన్నాడు అనుకోండి, మీకు మీ ప్రాంతాల్లో అడ్వైజర్ నెంబర్ ఉంటుంది, తన డీటెయిల్స్, తన ఈమెయిల్ ఐడి కూడా మీకు మీ మెయిల్కి వచ్చేస్తుంది. తను ఎవరైతే అడ్వైజర్
అట్లాంటప్పుడు ఈయన ఈ పర్సన్ ఇచ్చిన పర్సన్ రెస్పాండ్ అవ్వరు అట్లాంటప్పుడు.
ఇచ్చిన పర్సన్ రెస్పాండ్ ఖచ్చితంగా అవుతాడండి.
ఓకే
ఉదాహరణకు నన్ను తీసుకోండి, ఒక క్లైమ్ వస్తే పేషెంట్కి అర్థం కాకపోతే నేను ఓజోన్ హాస్పిటల్ వరకు పక్కన శ్రీకర్ హాస్పిటల్ వరకు కూడా నైట్ టైంలో జర్నీ చేసే దాఖలాలు కూడా. అంటే ఆ టైంలో కూడా నేను వెళ్ళి అక్కడ వాళ్ళకి సర్వీస్ ఇచ్చానండి.
okay
ఎందుకంటే first నేను హెల్త్ ఇన్సూరెన్స్లో జాయిన్ అయినప్పుడు నేను అనుకున్నా, ఇది సేవ అనుకున్నా, ఈ సేవ 10 మందికి ఉపయోగించే పని అని చెప్పేసి స్టార్ట్ చేసిన.
okay
ఇప్పటి వరకు మంచిగా ఉంది, బాగుంది అందులో.
okay
ఎందుకంటే వాళ్ళు ఒక ఫ్యామిలీకి నేను హెల్త్ ఇన్సూరెన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ పాలసీ యూజ్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఒకటి మైండ్లో వస్తుంది, నేను 20,000 కట్టుకున్నాను, నేను 1 lakh 2 lakhs వినియోగించుకున్నా ఈ అబ్బాయి ద్వారానే. వాళ్ళ ఆశీస్సులు అనేది వాళ్ళ ఫ్యామిలీ టోటల్ ఆశీస్సులు మనకు ఉంటాయి అన్నమాట.
ఓకే. సో ఇప్పుడు చాలా మంది ఇన్సూరెన్స్ తీసుకోరు కదా, మీరు అలాంటి వాళ్ళకి మీరు ఎలా మోటివేట్ చేస్తుంటారు?
చెప్తామండి మేము, వాళ్ళ క్లారిటీగా చెప్తాం. మీ సేవింగ్స్ ఉంటాయి, మీకు మీ ఫ్యామిలీ లేకపోతే మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎన్నో యాక్సిడెంట్లు చూస్తారండి. ఇప్పుడు చాలా మంది స్టేటస్లు పెట్టుకుంటున్నారు, మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది, ఫోన్పే స్కానర్స్ పెట్టుకొని ఇంత మాకు మీకు తోచినంత సహాయం చేయండి. ఎంత సహాయం చేసినా కానీ ఒక 5 lakhs, 2 lakhs, minimum 2 lakhs, 1 lakhs సహాయం అవుతుంది, అంతేగాని 10 lakhs surgery కావాలంటే 10 lakhs అయితే కాదు కదా.
అక్కడే అవును.
అదే ఒకటి ఫస్ట్ టైం మనం ఒక 10,000 పెట్టుకుంటే 5 lakhs insurance వస్తుంది. ఒక 15,000 పెడితే ఇండివిజువల్గా 20 lakhs వస్తుంది.
ఇప్పుడు చాలా మంది మరి పేరెంట్స్ ఏమనుకుంటారు అంటే మా పిల్లలకి ఇన్సూరెన్స్ ఉంటే చాలు మాకు వద్దు అని అనుకుంటారు. సో ఇప్పుడు చిన్న పిల్లలకి ఏమైనా మేమైతే తట్టుకోగలుగుతాం, పిల్లలు తట్టుకోరని చిల్డ్రన్స్ ప్లానింగ్ తీసుకుంటారు కదా.
చాలా మంది.
సో అట్లాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
ఇప్పుడు చూడండి, పిల్లలకి అంటే మీరు కేర్ హాస్పిటల్ వెళ్ళండి, అక్కడ పిల్లలు ఎవరు ఉండరు, పెద్దలు ఎక్కువ ఉంటారు.
ఓకే, పిల్లలు ఉంటారు.
రెయిన్బో హాస్పిటల్ ఏంటంటే అక్కడ పిల్లలు ఉంటారు అన్నమాట. మరి ఇప్పుడు హెల్త్ ఇష్యూ అనేది పెద్దవాళ్ళకు పిల్లలకు చెప్పి రాదు.
అవును,
నేను ఇంట్లో ఉంటా నాకేం కాదంటే ఒక చిన్న దోమ చాలు, మనం కుట్టిపోతే డెంగ్యూ టైఫాయిడ్ అనేది రావడానికి.
వస్తుంది.
అప్పుడు ప్లేట్లెట్స్ ఆటోమేటిక్గా పడిపోతే అడ్మిట్ కావాలి. 1 lakh 2 lakhs. నాకు లాస్ట్ ఇయర్ డెంగ్యూకే 2.5 lakhs అయింది.
అదే.
2.5 lakhs insurance ఉడకలేదు, దాచుకున్న డబ్బులు తీసుకెళ్ళి పెట్టినారు.
అంతే మరి.
పూర్ ఫ్యామిలీ వాళ్ళది, ఏం లేదు వాళ్ళ దగ్గర. వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు 10,000 5,000 ఇట్లా బాగా క్యాష్ పట్టి ఉన్న వాళ్ళు హెల్ప్ చేస్తే ఆ హెల్ప్ ద్వారా వాళ్ళు అది కూడా కొంచెం వాళ్ళు తర్వాత వడ్డీకి తీసుకొచ్చి మరీ ట్రీట్మెంట్ చేసుకున్నారు.
ఓకే. సో ఇప్పుడు ఇన్సూరెన్స్ అనేది అవుట్ పేషెంట్ కి ఇన్ పేషెంట్ కి ఎలా యూస్ అవుతాయి? సో వీటికి ఏమైనా డిఫరెంట్ పాలసీస్ ఉంటాయా? ఒకటి పాలసీలో అవుట్ పేషెంట్ ఇన్ పేషెంట్ ఉంటుందా?
లేదండి, out patient policy only admit కాకముందు చూపించు, అవుట్ పేషెంట్లోనే ఉంది అవుట్ పేషెంట్ policy అని చెప్పేసి.
అవును, అవుట్ పేషెంట్
అది అవుట్ పేషెంట్ పాలసీ కన్నా అవుట్ పేషెంట్ పాలసీలో ఎంత అండి మీకు ఖర్చు అయ్యేది? మా అంటే ఒక 2-3 థౌజండ్లో మీరు చూపించుకొని వచ్చేసారు.
అంతే,
ఇన్ పేషెంట్ అయితే మినిమం ఒక ల్యాక్స్లో అవుతుంది.
ల్యాక్స్ లో క్రోర్స్ లో అవుతుంటది,
మీ అదృష్టం బాగా లేకపోతే కోట్లలో కూడా కావచ్చు.
కోట్లలో అవుతుంది.
సర్జరీస్ పెద్దగా ఉంటే ఇప్పుడు లాస్ట్ టైం 1 year back Bowenpally దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది.
అవును. Okay
ఇక్కడ ఒక కల్వకుర్తిలో ప్రైవేట్ వెంచర్లో చేస్తున్నాడు. ఒక వెంచర్లో చేస్తుంటే తనకి మామూలుగా బైక్ యాక్సిడెంట్ అయింది. హెల్మెట్ అనేది రిమూవ్ అయిపోయింది. అప్పుడు Belt పెట్టుకోవాలి, హెల్మెట్ అది రిమూవ్ అయిపోయింది.
okay.
తన హెడ్ బీటీ రోడ్కి తాకింది బాగా బలంగా. 8 lakhs అయింది సర్జరీకి.
80 lakhs.
వాళ్ళ దగ్గర అమౌంట్ లేదు. Advance 1 lakh 1.5 lakh advance pay చేసిన తర్వాతనే స్టార్ట్ అయింది ట్రీట్మెంట్.
సో ఇప్పుడు మీ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఎన్ని ల్యాక్స్ వరకు ఉంటది? అంటే క్రోర్స్ లో ఉంటది.
క్రోర్స్లో ఉంటుంది. అంటే మనది స్టార్టింగ్ వచ్చేసి 5 lakhs నుంచి స్టార్ట్ ఉంటుంది.
5 lakhs నుంచి స్టార్ట్.
మంచి పాలసీ చేసుకోవాలనుకుంటే 5 lakhs నుంచి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇందులో వచ్చేసి FHO ఉంది, మిడిల్ క్లాస్ ఉంది, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉంది. ప్లస్ కాంప్రహెన్సివ్
ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళకి వీళ్ళకి ఏమైనా కాస్ట్ డిఫరెన్స్ ఏమైనా ఉంటాయా?
కాస్ట్ డిఫరెన్స్ ఉంటుందండి కొంచెం. ఎంత ఉండదండి, 10-20% కన్నా ఎక్కువ ఉండదు.
ఓకే. ఇప్పుడు నార్మల్ గా ఓకే, ఇప్పుడు నార్మల్ గా కొన్ని హాస్పిటల్స్ మాత్రమే ఇస్తుంది కదా ఇన్సూరెన్స్ వి.
2-3 thousand అంతే.
సో ఇప్పుడు ఒక అక్కడ నియర్ బై ఒక యాక్సిడెంట్ అయినప్పుడు నియర్ బై హాస్పిటల్లో చేర్పించారు.
నాన్ నెట్వర్క్ హాస్పిటల్ అది మీరు చెప్పేది.
అదే.
నాన్ నెట్వర్క్ హాస్పిటల్లో వెళ్తే 24 hours ముందే ఇంటిమేషన్ వేయాలి. క్లైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కాల్ చేసి, టోల్ ఫ్రీ నెంబర్ వాళ్ళకి ఆల్రెడీ ఉంటుంది, కాల్ చేసి చెప్పేసి వాళ్ళు రెస్పాండ్ అయ్యేస్తే.
ఓకే. ఇప్పుడు ఆ పర్సన్ కి ఇన్సూరెన్స్ ఉంది కానీ ఆ హాస్పిటల్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి లేదు.
ఓకే.
సో ఇప్పుడు ఈయనకి ఇన్సూరెన్స్ ఉన్న విషయం ఆ ఫ్యామిలీకి తెలీదు.
అదే
సో మీరు అలాంటి వాళ్ళకి ఏమన్నా నెక్స్ట్ అదంతా అయిపోయాక డిశ్చార్జ్ అయిపోయాక ఆయన మీకు రీచ్ అవుతాయి, మీరు ఎట్లాంటి సజెషన్ ఇస్తారు ఆయనకి?
కొన్ని ఛాన్సెస్ ఉంటాయండి, అప్పుడు రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది company.
Okay
First of all insurance తీసుకున్నప్పుడు సో అండ్ సో ఫ్యామిలీలో ఇంటిమేట్ చేయాలి, లేదంటే ఫ్యామిలీలో యాక్సిడెంట్ అయితే చెప్పాలి, మా అడ్వైజర్ నెంబర్ పెట్టుకోవాలి.
ఓకే.
అడ్వైజర్కి కాల్ చేయాలంటే అతనే చేసుకుంటాడు. మెయిన్ పాత్ర అడ్వైజర్లదండి. హెల్త్ ఇన్సూరెన్స్లో మార్కెటింగ్ మేనేజర్లు ప్లస్ మనకు బ్రాంచ్ మేనేజర్ల కన్నా అడ్వైజర్లు ఎక్కువ
Okay
అంటే అప్రోచ్ అవుతారు కాబట్టి వాళ్ళకి ప్రెషర్ ఎక్కువ అడ్వైజర్ల మీద ఉంటుంది. అడ్వైజర్లు మార్కెటింగ్ డిపార్ట్మెంట్ మీద ప్రెషర్ చేస్తారు. తర్వాత వాళ్ళు పై లెవెల్లో వెళ్తుంటారు అనమాట, బ్రాంచ్ మేనేజర్ కానీ.
ఓకే.
సో మనము అంటే ఇప్పుడు ఒక అడ్వైజర్స్ అనేది మెయిన్ పాత్ర పోషిస్తారు. వాళ్ళే బాధ్యులు, వాళ్ళే మొత్తం వాళ్ళే చూసుకుంటారు. కానీ వాళ్ళు ఒక కస్టమర్ దగ్గరికి వెళ్ళి క్లియర్గా చెప్తే కస్టమర్ రిజెక్ట్ చేస్తే వాళ్ళకి బాధ అనిపిస్తుంది.
ఓకే.
నేను వాళ్ళ ఫ్యామిలీ గురించి మంచిగా చెప్తున్నా కదా, వాళ్ళు ఎందుకు వినడం లేదు అనిపిస్తుంది.
ఓకే.
కానీ మేము లైట్ తీసుకుంటామండి. మేము మాత్రం మాకు దగ్గర విలేజ్లో అయినా మా మండల్లో అయినా దగ్గర వాళ్ళకి మాత్రమే మేము పదే పదే వెనుకబడి చేయిస్తాం రిక్వెస్ట్.
రిక్వెస్ట్ చేస్తుంటారు.
కానీ అదర్ పర్సన్కి మేము ఓకే ఓకే చెప్పలేము కదా, 1-2 టైమ్స్ చెప్పేస్తాం, నెంబర్ ఇచ్చేస్తాం, వదిలేస్తాం.
అదే అదే.
తను ఈ రోజు కాకపోతే రేపు దాని గురించి అవేర్నెస్ వస్తుంది అతనికి, అప్పుడు అతను బ్యాక్ అవుతాడు, కాల్ బ్యాక్ చేసేస్తాడు. సార్ మీరు ఇలా చెప్పారు కదా, మళ్ళీ ఏదో పాలసీ ఒకసారి మళ్ళీ చెప్పండి. అలాంటివి ఉన్నాయి నాకు చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి.
ఓకే.
పాలసీ రిజెక్ట్ చేసిన వ్యక్తి, వద్దు నాకు పాలసీ అనే వ్యక్తి నన్ను తన దగ్గరికి పిలిపించుకొని వాళ్ళ అతనితో కాకుండా అతని పాలసీతో పాటు వాళ్ళ ఫ్యామిలీ అన్నదమ్ముల పాలసీలు అలాంటి పాలసీలు కూడా చేసుకున్నారు, చేపించారండి.
ఇప్పించారు. అదే ఇప్పుడు మీరు ఎంత రిక్వెస్ట్ చేసినా వాళ్ళు వద్దనుకుంటారు. సో నెక్స్ట్ వాళ్ళ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి వచ్చేస్తారు. అప్పుడు అనిపిస్తుంది ఈ పాలసీ చేసుకుని ఉంటే బాగుండు అని.
చాలా మంది అండి ఇప్పుడు, ఎందుకంటే అలాంటి జరిగింది.
అలాంటి ఇన్సిడెంట్స్ వాళ్ళకి మీరు ఎలాంటి సజెషన్ ఇస్తారు మళ్ళీ వెళ్ళి?
వాళ్ళు మా ముందరికి వచ్చి చెప్పాలంటే నాముష అంట అవుతారు కదా ఇప్పుడు.
అవును.
ఎందుకంటే నాకు చెప్తారు మీరు, సార్ మీరు వెళ్తున్నారు హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి ఈ రూట్లో అంటే, నేను వద్దులే మేడం అని ముందర పెట్టుకుని వెళ్తా. ఆ ముందర పోయి నా నెత్తి యాక్సిడెంట్ అయితే నెత్తి పలుకుతుంది, కుట్లు వేసుకుని మీ ముందరికి వచ్చి నిలబడితే మీరేమంటారు, నేను చెప్పిన కదా నీకు మంచిగా చెప్తే వినరా అని అంటే.
అవును.
అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు కలవరు. కొంతమంది చెప్పినారు, మా విలేజ్లో కూడా అయ్యిందండి, అయ్యింది అలాగా.
ఓకే.
హార్ట్ స్ట్రోక్ వచ్చింది ఒక వ్యక్తికి. నేను చెప్పిన పాలసీ తీసుకోలేదు, బట్ అతనికి అదృష్టం బాగాలేదు, హార్ట్ స్ట్రోక్ వచ్చింది. హార్ట్ స్ట్రోక్ అంటే ఇవాళ ఇప్పుడు ఉన్న జనరేషన్లో చిన్న పిల్లలకు హార్ట్ స్ట్రోక్ వస్తుంది, 100% హార్ట్ స్ట్రోక్ వస్తుంది.
చిన్న పిల్లల నుంచి హార్ట్ స్ట్రోక్ వస్తుంది.
చిన్న పిల్లలకు వాళ్ళ హార్ట్ స్ట్రోక్ వస్తుందండి. అది నేను ఒకటే చెప్తున్నా, మీ స్టూడియో నుంచి నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ప్రతి ఒక్కరికి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల మీ సేవింగ్స్ అనేది వృధా కాదు. మీ సేవింగ్స్ అనేది చాలా, మీరు ఒక ప్లాట్ కొనాలి, లేకపోతే ఒక ఇల్లు కట్టాలి, ఒక అమ్మాయి పెళ్లి చేసుకోవాలంటే మినిమం మీకు 10 to 20 lakhs minimum maximum మీకు అమౌంట్ అనేది కావాలి. మీరు ఒక ఆ గోల్ రీచ్ కావాలంటే మీకు ఒక 10 years to 5 years నుంచి 10 years వరకు మీకు పీరియడ్ ఉంటుంది. ఆ టైంలో మీకు ఎలాంటి ఇన్సూరెన్స్ వచ్చినా కానీ ఇన్సూరెన్స్ లేకపోతే పూర్తి అమౌంట్ తీసుకెళ్ళి మీరు హాస్పిటల్లో పే చేయాల్సి వస్తుంది.
కట్టాలి.